ధృతరాష్ట్రుడు వ్యాస మహర్షి ద్వారా రాజు విచిత్రవీర్యునికి అంబిక జన్మించాడు. విచిత్రవీర్యుడు వారసుడు లేకుండా మరణించినందున వ్యాస నియోగం రాజవారసుడు కోసం ఒక ఋషి వితంతువును గర్భం దాల్చే ఆచారం చేయడానికి పిలిచాడు. వ్యాసుని రూపాన్ని చూసి భయపడిన అంబిక కళ్ళు మూసుకుంది. ఫలితంగా ఆమె కుమారుడు ధృతరాష్ట్రుడు అంధుడిగా జన్మించాడు. అతని అంధత్వాన్ని ఒక దురదృష్టంగా భావించారు మరియు రాజ్యాన్ని పరిపాలించడానికి దృష్టి మరియు అవగాహన అవసరం కాబట్టి పెద్ద కొడుకు అయినప్పటికీ అతనికి సింహాసనం నిరాకరించబడింది. బదులుగా అంబాలికకు జన్మించిన అతని తమ్ముడు పాండురాజుకు పట్టాభిషేకం చేయబడ్డాడు. ధృతరాష్ట్రుడు గాంధార యువరాణి గాంధారిని వివాహం చేసుకున్నాడు. గాంధారి తన అంధత్వం గురించి తెలుసుకున్నప్పుడు ఆమె జీవితాంతం తన కళ్లకు గంతలు కట్టుకోవాలని నిర్ణయించుకుంది. ఇది తన భర్త బాధ పట్ల తన అంకితభావం మరియు సానుభూతిని సూచిస్తుంది. వారికి ఒక వంద మంది కుమారులు, కౌరవులు మరియు ఒక కుమార్తె దుశ్శల జన్మించారు. వారి పెద్ద కుమారుడు దుర్యోధనుడు మహాభారతంలో ప్రధాన విరోధి అయ్యాడు. అతని ఆశయం మరియు పాండవులతో శత్రుత్వం గొప్ప యుద్ధానికి దారితీసింది. పాండురాజు అయినప్పటికీ తరువాత అతను శాపం కారణంగా సింహాసనాన్ని త్యజించి అడవికి వెళ్ళిపోయాడు. ధృతరాష్ట్రుడు అప్పుడు సంరక్షకుడిగా పరిపాలించాడు. అయినప్పటికీ అతను తన పెద్ద కుమారుడు దుర్యోధనుడు మరియు అతని మోసపూరిత సలహాదారుడు శకునిచే ఎక్కువగా ప్రభావితమయ్యాడు. దుర్యోధనుడిని నియంత్రించలేకపోవడం అతని అతిపెద్ద లోపం. మంచి చెడు తెలిసినప్పటికీ అతను మానసికంగా బలహీనంగా ఉన్నాడు మరియు తరచుగా తన కొడుకు దుష్కార్యాలను విస్మరించేవాడు. పాండవులపై దుర్యోధనుడు చేసిన అన్యాయమైన చర్యలను అతను పదే పదే పట్టించుకోలేదు. వాటిలో లక్షగృహంలో లక్క ఇల్లు వారిని సజీవ దహనం చేయడానికి ప్రయత్నించడం, ద్రౌపదిని అవమానించిన పాచికల ఆట, పాండవులకు రాజ్యంలో సరైన వాటాను నిరాకరించడం, అప్పుడప్పుడు అపరాధ భావన మరియు తన తప్పులను సరిదిద్దుకోవడానికి ప్రయత్నించినప్పటికీ పాండవులకు ఇంద్రప్రస్థం ఇవ్వడం మరియు తరువాత శాంతి కోసం వేడుకునడం వంటివి. చివరికి అతను దుర్యోధనుడి ప్రభావానికి లొంగిపోయాడు. యుద్ధం అనివార్యమైనప్పుడు ధృతరాష్ట్రుడు దానిని నిరోధించలేకపోయాడు. అతను తన రాజభవనంలోనే ఉండి తన రథసారథి సంజయ నుండి యుద్ధం యొక్క కథనాలను తెలుసుకున్నాడు. అతనికి వ్యాస మహర్షి ద్వారా దైవిక దర్శనం లభించింది.
దుర్యోధనుడితో సహా తన కుమారులందరి మరణాల గురించి వినడం అతని జీవితంలో అత్యంత హృదయ విదారక క్షణాలలో ఒకటి. అతని దుఃఖం అపారమైనది, కాని ఇది వారి స్వంత పనుల ఫలితమని కూడా అతను అర్థం చేసుకున్నాడు. యుద్ధం తర్వాత విజేతలైన పాండవులు అతన్ని సందర్శించినప్పుడు ధృతరాష్ట్రుడు దుఃఖం మరియు కోపంతో భీముడిని చంపడానికి ప్రయత్నించాడు, భీముడు తన కుమారులందరినీ చంపినట్లుగా. అయితే కృష్ణుడు దీనిని ముందుగానే గ్రహించి అతని ముందు ఇనుప విగ్రహాన్ని ఉంచాడు. ధృతరాష్ట్రుడు తెలియకుండానే దానిని చూర్ణం చేశాడు. యుద్ధం ముగియడంతో ధృతరాష్ట్రుడు మరియు గాంధారి, కుంతి మరియు విదురులతో కలిసి అడవికి వెళ్ళిపోయారు, వనవాస జీవితాన్ని ఎంచుకున్నారు. వారు తమ చివరి సంవత్సరాలను ధ్యానం మరియు తపస్సులో గడిపారు. చివరికి వారు అడవి మంటలో మరణించారు, విముక్తి, మోక్షం పొందారు. ధృతరాష్ట్రుడు జ్ఞానం ఉన్నప్పటికీ దానిపై నిర్ణయం తీసుకునే బలం లేని రాజు. అతని కథ అనుబంధం, నాయకత్వంలో బలహీనత మరియు ధర్మాన్ని ధర్మం విస్మరించడం వల్ల కలిగే మూల్యం యొక్క పరిణామాలపై శక్తివంతమైన పాఠం.